బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
కార్మికుల హక్కులను పరిరక్షించాలని తుని పాయకరావుపేట భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం డిమాండ్ చేసింది. సంఘం అధ్యక్షులు మజ్జూరు నారాయణరావు నాయకత్వంలో భవన నిర్మాణ సంక్షేమ సంఘం కార్యాలయంలో బుధవారం మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్మిక పతాకాన్ని ఆయన ఆవిష్కరించి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కార్మికులు అరుణ పతాకాలను చేతపట్టి హక్కుల సాధన కోసం కదం తొక్కారు. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షులు మజ్జూరు నారాయణరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల పట్ల చిన్నచూపు చూడడం తగదన్నారు. కార్మికులకు గతంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ తిరిగి పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం నేతలు కోండ్రపు చిన్నారావు, చందా శ్రీనివాసరావు, మేకల సత్యబాబు, కోండ్రపు చంటి, పంపనబోయిన చంటి, ఎడ్ల బాబురావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ మా యొక్క శ్రీ సాయి శ్యామల తుని పాయకరావుపేట మా కుటుంబ సభ్యులతో ఈరోజు మా ఆఫీస్ దగ్గర మేడే పండుగ వాతావరణం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మేము ఇంచుమించులో మా సంఘం యాభై సంవత్సరాల పైన గల చరిత్ర గల సంఘం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మేము మా కుటుంబ మా కుటుంబ సభ్యులతో అందరితో కూడా మేడే పండుగను మేము ఇలా జరుపుకోవడం జరుగుతుంది. ఒకనొక టైంలో అయితే ఊరి మీద తిరగడం జరిగేది. కానీ ఇంక మేము బిల్డింగ్ కట్టుకున్న తర్వాత ఇక్కడే జెండా ఎగరేసి ఇక్కడే మేము ఒక పండగ వాతావరణం చేసుకోవడం జరుగుతుంది. ఈ వేటి మీరు పండగ వాతావరణం చేసుకోవడం ఏంటని అడిగితే ఇది ఇంచుమించులో మాకు స్వతంత్రం వచ్చి నూట ఒక్క సంవత్సరం పైన అవుతుంది. గతంలో బడా నాయకులు అవనివ్వండి, బడా వాళ్ళు అవనివ్వండి, మమ్మల్ని ఒక బానిసల కంటే హీనంగా చూడడం జరిగేది. రోజుకి పదిహేను గంటల నుంచి పైనే పని చేయించుకోవడం జరిగేది. అప్పుడు కొంతమంది స్వార్థం లేని మా కార్మికులు, మేము మనుషులమే, మేమేం పశువులు కాదు, మమ్మల్ని ఇంత విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు, అందుచేత మేము రోజుకి ఎనిమిది గంటలే పని చేస్తామనేసి ఆ రోజు కొంతమంది మా భవన నిర్మాణ కార్మికులు ఫైట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు మాకు ఇంచుమించులు అలా చేస్తే మాకు ఇంచుమించులో నూట ఒక్క సంవత్సరం అవుతుంది ఇప్పటికీ మాకు స్వాతంత్రం వచ్చి. అప్పటి నుంచి కూడా మేము అందరం కూడా ఇలాగే పండగ వాతావరణంగానే చేసుకునేందుకు మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తూ, అలాగే మా గుండె నుంచి ప్రయాణ సాగాలు చేసిన మా కార్మిక సోదరులకు అందరికీ కూడా, అమరులకు అందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా మా యొక్క మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.